రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తరువాత చాలామంది నాయకులు గోడ దూకేశారు కూటమి పార్టీల్లోనికి. అట్లాగే అదే క్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కొందరు గోడ దూకారు. ఇంకా ఎమ్మెల్సీలు కూడా కొందరు పార్టీ మారి నిన్ననే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ముగ్గురు ఎమ్మెల్సీలు కండువా కప్పుకోవటం ఇట్లాంటి పరిస్థితి జరిగింది. అయితే అందులో ఒక ఆయన మర్రి రాజశేఖర్ గారు చిలకలూరుపేట నుంచి ఆయన వైసీపీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కండువా కప్పుకున్నారు. అయితే కప్పుకొని ఆయన్ని టీడీపీలో చేర్చుకోవడాన్ని చాలామంది టీడీపీ నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు మేమంతా ఆయనకు వ్యతిరేకంగా ఇంతవరకు కూడా పనిచేశాము, ఫైట్ చేసుకొచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఆయనతో కలిసి పనిచేయడం అన్నది కుదరదు ససేమిరా అని వారు అంటున్నారు. ఆయన్ని పార్టీ నుంచి తిరిగి పంపించేయండి అంటూ వారు వినతులు కూడా సమర్పిస్తున్నటువంటి పరిస్థితి, వ్యతిరేకిస్తున్నారు తీవ్రంగా. అయితే చిలకలూరుపేటకు చెందినటువంటి టీడీపీ వాళ్ళు కొంతమంది పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుల వారికి, రాష్ట్ర అధ్యక్షుల వారికి కూడా వినతులు పంపించారు. స్వయాన చంద్రబాబు గారే కండువ కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు వాళ్ళని. నిన్నే పా కండువ కప్పి ఆహ్వానించారు. మరి తిరిగి ఈరోజు పంపించేయడం అంటే కష్టమే కదా. మరి అట్లాంటి పరిస్థితి కుదరదు అనేటటువంటి దీనికి ఆలోచనకు వచ్చి అందుకని కొంతమంది మండలాధ్యక్షులు, కొంత మరి కొంతమంది కొందరు నాయకులు టీడీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. బండారుపల్లి సత్యనారాయణ టీడీపీలో చిలకలూరుపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం పార్టీ అధ్యక్షుడు. ఆయన పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఇన్నాళ్ళు కష్టపడి పనిచేశాను, పార్టీ అంటే నాకు గౌరవమే, కానీ వైసీపీకి చెందినటువంటి శ్రీ మర్రి రాజశేఖర్ గారు టీడీపీలో చేరేదాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను, ఖండిస్తున్నాను. ఆయన పార్టీ కార్యకలాప కలాపాలపై, ప్రజలతో వ్యవహరించే తీరుపైన అనేక అనుమానాలు ఉండగా అలాంటి వ్యక్తిని పార్టీలోనికి చేర్చడాన్ని నేను సమర్థించలేను అంటూ ఆయన అట్లాగే ఈ పరిణామాలను నిరసిస్తూ తెలుగుదేశంలో నా అన్ని పదవులకు కూడా రాజీనామా చేస్తాను, ఇకపై నేను పార్టీ పదవులు నిర్వహించను, దయచేసి నా రాజీనామాను ఆమోదించండి అని బండారుపల్లి సత్యనారాయణ వారి పార్టీ నాయకులకు రాజీనామాను పంపించారు. ఇన్ని రోజులు ఎవరికి వ్యతిరేకంగా పనిచేశామో ఇప్పుడు వారితో కలిసి పనిచేయడం అన్నటువంటిది కుదరదు అనేటటువంటి విధంగా ఆయన చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.